సింగిల్ పీస్ గురించి ప్లీజ్ కాల్ చేయవద్దు, కమెంట్ కూడా చేయవద్దు. మీరు మీకు హోల్సేల్ ఉన్నాయి, ఇది టోటల్లీ హోల్సేల్ షాప్ ఉన్నాయి. రాజ్వాడి కాటన్ లో ఉన్నాయి ఇది ఆర్టికల్. కలర్స్ మాత్రం చూడొచ్చు, మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వచ్చేసి సాటిన్ పైపింగ్ వచ్చేసి కలర్స్ మాత్రం చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోని ఆర్టికల్ వచ్చేస్తాయి. ఇలా ఉంటాయి కదా, దాని ప్రింట్ దొరికిపోతాయి. హ్యాండ్ టచ్ ప్రింట్ చెప్తారు దీనికి. చాలా మంచి లుక్ వచ్చేసి చాలా మంచి లుక్ వస్తుంది. ఇది క్వాలిటీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. Just single piece single bundle గురించి ప్లీజ్ కాల్ చేయొద్దు. హోల్సేల్ షాప్ ఉన్నాయి టోటల్. ఇది సైడ్ లో పాకెట్ వచ్చేసి చూడండి, కలర్స్ మాత్రం చూడొచ్చు, చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ బందేజ్ క్వాలిటీ చాలా అవుతుంది. నా దగ్గర మీకు nighties లా కనీసం మీకు 500 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, 500. Hello friends, once again SKGN Fabrics. SKGN fabric లా ఇవాళ మీ గురించి చాలా మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. nighties లా కొత్త వెరైటీస్ ఉన్నాయి, కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మీకు చాలా తక్కువ ప్రైస్లో మన దగ్గర ఆల్ ఐటమ్ దొరికిపోతాయి హోల్సేల్ ప్రైస్లా. అంటే బయట నుంచి చాలా తక్కువ ప్రైస్, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లా మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ దొరికిపోతాయి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి ఆర్టికల్స్ చూపిస్తా. ఇంకా అడ్రస్ గురించి ఓల్డ్ వ్యూవర్స్కి అడ్రస్ ఐడియా అని, న్యూ వ్యూవర్స్ గురించి అడ్రస్ చెప్పిస్తున్నా. Hyderabad Madina సర్కిల్, Madina సర్కిల్ నుంచి మీరు పత్తర్గడ్డి మీద రావాలి. వచ్చి అక్కడ మీ కూరగాయల మార్కెట్ ఉంటాయి, మిలారం మండి అని, దాని ఎదురుగా పటేల్ మార్కెట్ కమాన్ వచ్చి లోపల వచ్చి చిమ్మలాల్ సురేష్ కుమార్ అని, దాని ఎదురుగా ప్లాటినం టవర్లో ఫస్ట్ ఫ్లోర్లో మన షాప్ ఉన్నాయి. SKGN fabric totally wholesale కాన్సెప్ట్లో మన దగ్గర పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా దొరికిపోతాయి మీకు. ఫస్ట్ ఆర్టికల్ చూపిస్తున్నా చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. సరీనా బట్ట కొత్త డిజైన్స్ వచ్చింది ఉన్నాయి, చాలా మంచి ఆర్టికల్. సరీనా కూడా మీకు క్వాలిటీ వస్తాయి, 85-90 రూపీస్ క్వాలిటీ కూడా వస్తాయి, కానీ చెత్త క్వాలిటీ ఉంటుంది. ఇది ఒరిజినల్ సరీనా క్వాలిటీ ఉన్నాయి. సరీనా క్వాలిటీ వేరే ఉంటాయి, జెర్సీ బట్ట వేరే ఉంటాయి. ఇది సరీనా బట్ట అంటే హెవీ క్వాలిటీలో ఉన్నాయి. ఇలా మీకు చూడండి, మొత్తం సాటిన్ పైపింగ్ వచ్చేస్తుంది, చాలా మంచి లుక్ వచ్చేసి ఉన్నాయి. చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాయి ఇది. ఇంకా ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇది రెగ్యులర్ మన దగ్గర ఆఫర్ ప్రైజెస్ ఉంటుంది. ఇది హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, ఇలా ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్ కూడా దొరికిపోతాయి. ఇది వచ్చేసి ప్రైస్ మీకు 115 రూపాయలు పడుతుంది, 115 రూపీస్. మీకు 100 రూపాయల ఇంకా దొరికిపోతాయి. మీకు ఫ్రాక్ మోడల్ నైటీ వచ్చేస్తుంది చూడండి. ఫ్రాక్ మోడల్ వచ్చేసి సరీనా మోడల్, సరీనా బట్టాల చాలా మంచి లుక్ ఉంది చూడండి. ప్రింట్ చూడొచ్చు మీరు, చాలా మంచి ప్రింట్ ఉన్నాయి. ఇలా మీకు ఎవ్రీ టైం 20-25 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా వీనెక్ వచ్చేస్తుంది చూడండి, సాటిన్ పైపింగ్ వచ్చేస్తుంది, బెల్ స్లీవ్స్ వచ్చేస్తుంది, సైడ్ లో నాట్ కూడా వస్తుంది, కింద గేరా వచ్చేస్తాయి నైటీకి. ఇలా కలర్స్ మాత్రం చూడొచ్చు మీరు, మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం 140 రూపీస్ పడుతుంది, చాలా తక్కువ ప్రైస్ లో దొరికిపోతుంది ఇది ఆర్టికల్. నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు మీరు, ఇది క్రష్ బట్టలా ఉన్నాయి. క్రష్ లా ఇది చాలా ఫాస్ట్ ఆర్టికల్ ఉన్నాయి. ఇది చూడండి, మీకు పాకెట్ లో వచ్చేస్తుంది, పైపింగ్ వచ్చేస్తుంది, 2 బటన్ వస్తుంది, ఇలా హాఫ్ హ్యాండ్స్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. సైజ్ మాత్రం XL free size ఉన్నాయి. ఇది కలర్స్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్స్ తోని వచ్చేస్తుంది ఇది ఆర్టికల్. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది మీకు 125 రూపీస్ పడుతుంది, చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఇది స్పన్ క్వాలిటీలో ఉన్నాయి. స్పన్ కాటన్లో వచ్చి చాలా మంచి లుక్ వచ్చి పాకెట్ వస్తుంది, ఇలా పైపింగ్ వస్తుంది, 2 బటన్ వస్తుంది, చాలా మంచి లుక్ వచ్చేసి ఉన్నాయి. స్పన్ కాటన్ అంటే చాలా మంచి ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అనేది, జస్ట్ 135 రూపీస్ ప్రైస్ పడుతుంది. కలర్స్ మాత్రం చూడొచ్చు, చాలా మంచి కలర్స్ వస్తున్నాయి ఉన్నాయి. ఇలా available different different designs available ఉన్నాయి. ఇలా చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇది 120, 135 రూపీస్ ప్రైస్ పడుతుంది మీకు. ఇది ఇక్కడ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. క్రష్ బట్టాల మీకు పాకెట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఇలా. ప్లస్ ఇలా మీకు టూ బటన్ కూడా వచ్చేస్తుంది. ఇది మంగళసూత్ర వర్క్ చెప్తారు దీనికి. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది ఇలా కలర్స్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది మీకు 140 రూపీస్ వర్క్ వచ్చేసి. ఇక్కడ చూపిస్తా చూడండి, ఇది కూడా హార్మోని జీపీఓ లెస్ చెప్తారు దీనికి. చాలా మంచి క్వాలిటీ వచ్చేసి ఉంది. క్వాలిటీ మాత్రం హెవీ ఉంటుంది. మన దగ్గర ఫినిషింగ్ సరుకు ఉంటుంది. మీకు మొత్తం ఫ్రెష్ ప్రింట్స్, అంటే కొత్త ప్రింట్స్ దొరికిపోతాయి ఎవ్రీ టైం మన దగ్గర. ఇది చూడండి, టూ బటన్స్ వస్తాయి, ఇలా పైపింగ్ జీపీఓ లేస్ వస్తుంది, పైపింగ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్లో కూడా మీకు రిబ్ వచ్చేస్తుంది చూడండి, పాకెట్ కూడా వస్తుంది. చాలా తక్కువ ప్రైస్ వచ్చేసి ఇది కలర్ మాత్రం చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోని ఇది ఆర్టికల్ వచ్చేస్తాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 150 రూపీస్ పడుతుంది, 150 రూపాయలు. చూడండి, ఇది ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి, పంపండి. ఈ వెరైటీస్, ఈ క్వాలిటీస్ మీకు మంచి క్వాలిటీ చాలా తక్కువ ప్రైస్లో దొరికిపోతుంది. మన దగ్గర చాలా ఐటమ్స్ నేను మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేపిస్తా nighties లో. మీకు నెక్స్ట్ వీడియోలో అది కూడా కవర్ చేస్తా. మీకు షాప్కి విజిట్ చేయండి, మంచి మంచి ఆర్టికల్ తక్కువ రేట్కి ఇచ్చేస్తా మీకు. ఇది చూడండి, ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి, టూ బటన్స్ ఉన్నాయి, పాకెట్ కూడా వచ్చేస్తుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. మళ్ళీ ఇలా కలర్స్ చూడొచ్చు మీరు, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి మీకు 185 రూపీస్లో ఇది బ్రాసో కాటన్ లా దొరికిపోతుంది. 185 రూపాయల ప్రైస్ ఉన్నాయి. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి చూడండి. ఇది ప్రోషన్ క్వాలిటీలో ఉన్నాయి, ప్రోషన్ కాటన్ అంటారు దీనికి. ప్యూర్ కాటన్ ఉంటుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇలా మీకు బటన్స్ కూడా పల్స్ కూడా వచ్చేస్తుంది. ఇలా round side two side neck వచ్చేస్తుంది చూడండి. Front and back two side neck వచ్చేస్తుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. పైపింగ్ కూడా వచ్చేస్తుంది. కలర్స్ మాత్రం చూడొచ్చు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం హెవీ ఉంటుంది. సైజ్ ఫ్రీ సైజ్ ఉన్నాయి మీకు. ఎక్సెల్ ఫ్రీ సైజ్ అంటే XXL వాళ్ళకి కూడా ఇవ్వచ్చు మీరు. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, 165 రూపాయల ప్రైస్ పడుతుంది, ఆఫర్ ప్రైస్. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది స్పన్ క్వాలిటీలో మీకు 3x4 hands వచ్చి చాలా మంచి లుక్ వచ్చేసి చూడండి మీరు, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. టూ బటన్స్ వస్తుంది, పైపింగ్ వస్తుంది, ఇలా మళ్ళీ టై కూడా వచ్చేస్తుంది, ఇలా పాకెట్ కూడా వచ్చేస్తుంది. సైజ్ మాత్రం చూడొచ్చు మీరు, ఫ్రీ సైజ్ దొరికిపోతుంది. డిజైన్స్ కలర్స్ ఎవ్రీ వీక్ మీకు చేంజ్ అయితే ఉంటుంది. కొత్త కొత్త ప్రింట్స్ ఎవ్రీ వీక్ చేంజ్ అయితే ఉంటుంది చూడండి. డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటుంది. కలర్స్ మాత్రం చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సూపర్ క్వాలిటీ ఉంటాయి, ఇస్పన్ క్వాలిటీ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 165 రూపీస్ పడుతుంది, 165 రూపాయలు మీకు. ఇది చాలా మంచి క్వాలిటీ వచ్చేసి ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూపిస్తే సమ్మర్ వచ్చేసి సమ్మర్ ఉన్నాయి, ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉన్నాయి. Nighties ఫుల్ ఫాస్ట్ సెల్లింగ్ ఉంటాయి. రంజాన్ కూడా వస్తుంది, రంజాన్లో కూడా ఫాస్ట్ సెల్లింగ్ ఉంటాయి. ఇది చూడండి, పాకెట్ కూడా వచ్చేస్తుంది, టూ బటన్స్ ఉన్నాయి, పైపింగ్ వచ్చేసి ప్యూర్ కాటన్ లా సమ్మర్ సీజన్ లో ఇది చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నా చూడండి. ఇది చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 160 రూపీస్ పడుతుంది. ప్రోషన్ కాటన్ లో హెవీ క్వాలిటీ 160 రూపాయల ప్రైస్ పడుతుంది మీకు. చూడండి, చాలా మంచి లుక్ వచ్చేసి ప్యూర్ రజ్వాడి కాటన్ లో ఉన్నాయి. రజ్వాడి కాటన్ వచ్చేసి మీకు సైడ్ లా పాకెట్ వస్తుంది, సైడ్ పాకెట్ ఆర్టికల్ ఉన్నాయి. ఇది పాకెట్ కూడా మీకు పెద్ద పాకెట్ వస్తాయి, మంచి లుక్ వచ్చేసి చూడండి. కాలర్ నెక్ వచ్చేసి మీకు పైపింగ్ కూడా వచ్చేస్తుంది, చాలా మంచి లుక్ ఉన్నాయి. ఇది సాటిన్ పైపింగ్ ఉన్నాయి. ఇంకా కలర్స్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోని వచ్చేస్తాయి ఆర్టికల్. ఇది రాజ్వాడి కాటన్ లా ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ పడుతుంది మీకు ఇది ఆర్టికల్ జస్ట్ 205 రూపీస్. ఇది ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది, ఫినిషింగ్ సరుకు ఉంటుంది. ఇంకా డిజైన్ సూపర్ క్వాలిటీ వచ్చేసి చాలా మంచి లుక్ వచ్చేసి ఇది గుజ్రీ కాటన్ వస్తుంది, పాకెట్ కూడా వచ్చేస్తుంది, పైపింగ్ వస్తుంది, 2 బటన్స్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా మీకు రిబ్ వచ్చేస్తుంది, పైపింగ్. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. కలర్స్ మాత్రం చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ పడుతుంది 200 రూపీస్. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, గుజ్రీ కాటన్ లా మీకు front and back side 2 side neck వచ్చేస్తుంది. ఇక్కడ పర్స్ కూడా వచ్చేస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా మీకు పైపింగ్ వస్తుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. సైజ్ మాత్రం ఎక్సెల్ ఫ్రీ సైజ్ అంటే డబల్ ఎక్సెల్ సైజ్, డబల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా మీరు వేయొచ్చు. ఎంత పెద్ద సైజ్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం గుజ్రీ కాటన్ వచ్చేసి చాలా మంచి లుక్ వస్తుంది చూడండి. పర్స్ కూడా వచ్చేస్తుంది, టై వచ్చేస్తుంది, పైపింగ్ వచ్చేస్తుంది. కలర్స్ మాత్రం చూడొచ్చు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఒక బండల్లో 6 పీస్ వస్తాయి. ఇది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి, ఇలా డిజైన్స్ కూడా వచ్చేస్తాయి. మీకు చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 205 రూపీస్ పడుతుంది. 205 రూపాయలు ప్రైస్ పడతాయి. ఇది కలర్స్ చాలా ఉన్నాయి. వీడియోలో లాస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి మీరు. మంచి మంచి ఆఫర్ ప్రైజెస్లో సమ్మర్ సీజన్లో ఇది nighties మీకు చాలా సేల్ అవుతుంది. మంచి ప్రాఫిట్ వచ్చి సేల్ ప్రాఫిట్ పెట్టి మీరు సేల్ చేయొచ్చు. ఇది చూడండి, 2 సైడ్ నెక్ వచ్చేస్తుంది. ఇది కళ్యాణి నెక్ చెప్తారు, దీనికి పైపింగ్ వచ్చేస్తుంది. ఇలా చాలా మంచి లుక్ వచ్చి రాజ్వాడి కాటన్లో ఉన్నాయి. ఇది ఆర్టికల్. కలర్స్ మాత్రం చూడొచ్చు, మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది 205 రూపీస్. చాలా మంచి కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా కూడా ఆర్టికల్ చూడండి, 3/4 హ్యాండ్స్ లో వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ప్రోషన్ కాటన్, హెవీ ప్రోషన్ కాటన్ క్వాలిటీలో ఉంటాయి ఇది. ఇంకా మీకు పాకెట్ కూడా వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలా 2 బటన్స్ వస్తుంది, ఇక్కడ పైపింగ్ కూడా వచ్చేస్తుంది, మీకు టై కూడా వచ్చేస్తుంది. ఇక్కడ కలర్స్ మాత్రం చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తోని ఇది ఆర్టికల్ వచ్చేస్తాయి. ఇంకా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలా మినిమం మీకు 20-35 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ఉన్నాయి, 195 రూపీస్. 3/4 హ్యాండ్స్లో హెవీ ప్రోషన్ క్వాలిటీలో ఉన్నాయి. కావాలంటే ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా తెప్పించుకోవచ్చు మీరు. ఆఫర్ ప్రైజెస్లో మన దగ్గర రెగ్యులర్ దొరికిపోతాయి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ ఉన్నాయి, దానికి స్క్రీన్ షాట్ తీసుకొని పంపండి. సింగిల్ బండల్ సింగిల్ పీస్ గురించి ప్లీజ్ కాల్ చేయవద్దు, కమెంట్ కూడా చేయవద్దు. మీరు మీకు హోల్సేల్ ఉన్నాయి. ఇది టోటల్లీ హోల్సేల్ షాప్ ఉన్నాయి. మినిమం 5000 బిల్ చేస్తేనే సరుకు పంపుతారు ఇక్కడ నుంచి. ఇది చూడండి, ఫిట్టింగ్ నైటీలో వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ఫిట్టింగ్ నైటీ వస్తుంది, ఇలా జిప్ వస్తుంది, ప్లస్ మీకు 2 బటన్స్ వచ్చేస్తుంది, పైపింగ్ వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ వచ్చేసి ఉన్నాయి. క్వాలిటీ మాత్రం చాలా మంచి ఉంటాయి. ఇస్పన్ క్వాలిటీ ఉన్నాయి, ఇస్పన్ కాటన్ చెప్తారు దీనికి. కలర్స్ మాత్రం చూడొచ్చు, చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు ఆఫర్ ప్రైస్ పడుతుంది 145 రూపీస్ ప్రైస్ పడుతుంది, 145 రూపాయలు. ఇక్కడ చూడండి, ఇది ఆరాధన ప్రోషన్ క్వాలిటీ ఉన్నాయి, ఆరాధన కాటన్ ఉన్నాయి. ఇది చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, హెవీ క్వాలిటీలా స్మూత్నెస్ ఉంటాయి, ప్యూర్ కాటన్ ఉంటాయి. మీకు ఇంకా సైడ్ లో రిప్ కూడా వచ్చేస్తాయి హ్యాండ్స్ కి చూడండి, చాలా మంచి లుక్ ఉన్నాయి. హ్యాండ్ మీకు నెక్ పైపింగ్ వచ్చేస్తాయి, 2 బటన్స్ వస్తాయి, ఇలా టై కూడా వచ్చేస్తాయి, పాకెట్ కూడా వచ్చేస్తాయి. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇది చూడొచ్చు, కలర్ డిజైన్స్ చాలా మంచి మంచి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి మీకు హెవీ క్వాలిటీలా. ప్లస్ ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి, 195 రూపీస్ ప్రైస్ ఉన్నాయి. ఇది ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్కి విజిట్ చేయండి. లేకపోతే మీరు నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇది కూడా ప్రోషన్ కాటన్ లా మీకు ఫిట్టింగ్ నైటీ వచ్చేసి ఉన్నాయి చూడండి మీరు. ఫిట్టింగ్ నైటీలో మీకు సైడ్ లో జిప్స్ వస్తుంది, ఇలా 2 బటన్స్ పైపింగ్ వచ్చేసి చాలా మంచి లుక్ వస్తుంది. ఇలా చూడండి, డిజైన్స్ మాత్రం చాలా మంచి డిజైన్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి, 175 రూపీస్. ఇది ప్రోషన్ కాటన్ లా ఫిట్టింగ్ నైటీ ఉన్నాయి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి చూడండి. రాజ్వాడి కాటన్ లా ఫిట్టింగ్ నైటీ ఉన్నాయి, చాలా మంచి లుక్ వచ్చేసి ఉన్నాయి చూడండి మీరు. ఫిట్టింగ్ నైటీ రాజ్వాడి క్వాలిటీలో కూడా దొరికిపోతుంది. మీరు 2 బటన్స్ ఉన్నాయి, ఇలా పైపింగ్ ఉన్నాయి, ప్లస్ ఇలా టై కూడా వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ వచ్చేసి ఇది క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉన్నాయి. సైజ్ మాత్రం ఎక్సెల్ ఫ్రీ సైజ్ ఉన్నాయి. ఇలా కలర్స్ మాత్రం చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ప్రైస్ మాత్రం జస్ట్ 210 రూపీస్ పడుతుంది, 210 రూపాయలు. రాజవాడి కాటన్ లో జీప్ వచ్చి ఫిట్టింగ్ నైటీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా మంచి లుక్ వచ్చేసి ఉన్నాయి చూడండి. ప్రింట్స్ కూడా చాలా మంచి ఉంటాయి, కలర్స్ కూడా చాలా మంచి ఉంటాయి. ఇలా పాకెట్ కూడా వచ్చేస్తుంది, ఇలా పైపింగ్ వచ్చేస్తుంది చూడండి. ఇది మీరు చూడొచ్చు, ఇలా పైపింగ్ కూడా వచ్చేస్తుంది. ప్లస్ మీకు కాలర్కి కూడా వీనెక్ వచ్చేసి సాటిన్ పైపింగ్ వచ్చేసి కలర్స్ మాత్రం చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఆర్టికల్ వచ్చేస్తాయి, ఇలా పాకెట్ కూడా వస్తుంది. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, 215 రూపీస్ ఇది ఆర్టికల్ పడతాయి. రాజ్వాడి కాటన్ లా 215 రూపాయలు. ఇది చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి చూడండి. ఇది చూడండి, 3/4 హ్యాండ్స్ లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి, ప్రొషన్ క్వాలిటీలో ఉన్నాయి చూడండి. వర్క్ మాత్రం చాలా మంచి ఉంటాయి, 2 బటన్స్ ఉంటాయి, ఇలా పాకెట్ కూడా వచ్చేస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇలా కలర్స్ డిజైన్స్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 210 రూపీస్ పడుతుంది, 210 రూపాయలు ఈ ఆర్టికల్ ప్రైస్ పడుతుంది చూడండి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నది కూడా. హెవీ రాజ్వాడి కాటన్ వచ్చేసి సైడ్ లా మీకు పాకెట్ కూడా వచ్చేస్తుంది చూడొచ్చు మీరు. చాలా మంచి లుక్ వచ్చేసి ఇలా మీకు పైపింగ్ కూడా ఉన్నాయి, జీపీఓ లేస్ కూడా వచ్చేసి 2 టై కూడా వచ్చేస్తుంది. Front side and back side 2 side కూడా నెక్ వచ్చేస్తాయి చూడండి, చాలా మంచి లుక్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా పైపింగ్ వచ్చేస్తుంది మీకు, హ్యాండ్స్ కి కూడా మీకు రిబ్ వచ్చేసి పైపింగ్ వచ్చేస్తాయి. ఇలా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది కూడా ఆర్టికల్ చూడొచ్చు, కలర్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 215 రూపీస్ పడుతుంది, 215 రూపాయల మీకు రాజ్వాడి కాటన్ లా ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. చాలా మంచి ఆర్టికల్స్ మన దగ్గర ఆఫర్ ప్రైస్ లా మ్యానుఫ్యాక్చరర్ ప్రైజెస్ లా దొరికిపోతుంది మీకు, చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది చూడండి. నెక్స్ట్ ఆర్టికల్ చూపిస్తా, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా కాలర్ నెక్ లా మీకు కాలర్ నెక్ వచ్చేసి గుజరీ కాటన్ లా ఇది చూడండి, మంచిగా ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా సూపర్ ప్రింట్స్ ఉన్నాయి. ఇలా కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైడ్ లా మీకు పాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇలా సైడ్ పాకెట్ వచ్చేసి ఇలా కాలర్ నెక్ వచ్చేస్తుంది, సాటిన్ పైపింగ్ వచ్చేస్తుంది, 2 బటన్స్ వచ్చేస్తుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. కలర్స్ మాత్రం చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక బండల్ 6 పీస్ వచ్చేసి ఇలా ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్ వచ్చేసి ఉన్నాయి చూడొచ్చు మీరు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తోని ఆర్టికల్ ప్రైస్ మాత్రం జస్ట్ 215 రూపీస్ పడుతుంది, 215 రూపాయలు ఈ ఆర్టికల్ పడతాయి. షాప్కి విజిట్ చేయండి మీరు. ఇది ఒకటే వీడియోలో అన్ని ఆర్టికల్ చూపించాలంటే చాలా కష్టం ఉంటాయి. మీకు దుపట్టా నైటీ కావాలా, జమ్మూ nighties కావాలా, జమ్మూ సైజ్ nighties కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. తక్కువ ప్రైస్లో, లో ప్రైస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఫుల్లీ ఎంబ్రాయిడరీ బాక్స్ వర్క్ వస్తుంది ఇలా, ప్లస్ పాకెట్ కూడా వచ్చేస్తుంది. హెవీ రాజ్వాడి కాటన్లో ఇది ఆర్టికల్ వచ్చేస్తాయి. సైజ్ మాత్రం ఎక్సెల్ ఫ్రీ సైజ్ ఉన్నాయి. డబల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా మీరు వేయొచ్చు. ఒక బండల్లో 6 పీస్ వచ్చేస్తుంది ఇలా. డిఫరెంట్ డిఫరెంట్ 2 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి ఒక్కటే బండల్లో. మీకు ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ పడుతుంది 220 రూపీస్ ఓన్లీ ఆఫర్ ప్రైస్ పడుతుంది, 225 రూపాయలు. 20. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది పైపింగ్ వచ్చేస్తుంది, ఇలా 2 బటన్ కూడా వచ్చేస్తుంది. ఇలా మీకు జీపీఓ లేస్ కూడా వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. సైడ్ లో పాకెట్ కూడా వచ్చేస్తుంది, హెవీ క్వాలిటీలో ఉంటాయి. ఇది చూడొచ్చు మీరు, సైడ్ లో పాకెట్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ఇది క్వాలిటీ మాత్రం చాలా సూపర్ ఉంటాయి. ఇలా మీకు అల్ఫైన్ డిజైన్స్ ఉన్నాయి. అల్ఫైన్ బట్ట ఉంటాయి కదా, దాని ప్రింట్ దొరికిపోతాయి. హ్యాండ్ టచ్ ప్రింట్ చెప్తారు దీనికి. చాలా మంచి లుక్ వచ్చేసి చూడండి. డిశ్చార్జ్ ప్రింట్ చెప్తారు దీనికి, డిశ్చార్జ్ ప్రింట్ పేరు ఉన్నాయి దీన్ని. చాలా మంచి లుక్ వస్తుంది. ఇలా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 225 రూపీస్ పడుతుంది. డిశ్చార్జ్ ప్రింట్లో ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్కి విజిట్ చేయండి. లేకపోతే మీరు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా తెప్పించుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉన్నాయి, ట్రాన్స్పోర్టింగ్ ఫెసిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, రాజ్వాడి కాటన్లో మీకు మొత్తం ఇలా వర్క్ వస్తుంది. నెక్ మీద జీపీఓ లేస్ వచ్చేస్తుంది, టూ బటన్స్ వచ్చేస్తుంది, ఇలా మళ్ళీ సైడ్లో పాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇలా కూడా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ మాత్రం చూడొచ్చు, చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, జస్ట్ 230 రూపీస్. ఇది ఆఫర్ ప్రైస్ పడుతుంది. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని షాప్కి రండి. లేకపోతే మీరు కావాలంటే ఆన్లైన్ కూడా తెప్పించుకోవచ్చు. ఇది ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, హెవీ రజ్వాడి ఇది ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది మీకు, గుజ్రీ కాటన్లో వచ్చేస్తుంది. సైడ్ పాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇది ఆర్టికల్కి చూడొచ్చు మీరు. ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, long necklace work, embroidery work ఉన్నాయి. హ్యాండ్స్కి కూడా మీకు పైపింగ్ వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, జస్ట్ 230 రూపీస్. ఇది ఆఫర్ ప్రైస్ పడుతుంది. కలర్స్ మాత్రం మీరు చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలంకారీ ప్రింట్స్ తోని ఇది ఆర్టికల్ వచ్చేస్తుంది. జస్ట్ 230 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇది నెక్స్ట్ సేలింగ్ అవుతుంది ఐటమ్స్. ఇది చాలా ప్రాఫిట్ పెట్టి మీరు లాభం పెట్టి అమ్మొచ్చు. ఇది ఓన్లీ సేలింగ్ గురించి ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ సింగిల్ బండల్ గురించి ప్లీజ్ కాల్ చేయొద్దు. హోల్సేల్ షాప్ ఉన్నాయి టోటల్. ఇది సైడ్లో పాకెట్ వచ్చేసి చూడండి, మీరు చూడండి, ఇలా చాలా మంచి లుక్ ఉన్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, బూటా వస్తుంది. నైటీలో మొత్తం ఫుల్ బూటా వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ మల్టీ కలర్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. బటన్స్ కూడా వచ్చేస్తుంది టూ ఇలా. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, చూడొచ్చు మీరు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తే ఒక బండల్లా. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ పడుతుంది జస్ట్ మీకు ఇది 235 రూపీస్ పడుతుంది, 235 రూపాయలు ఇది ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు జ్యోతి కాటన్ సమ్మర్ సీజన్ ఉన్నాయి. జ్యోతి కాటన్ ఇప్పుడు ఫుల్ ఫాస్ట్ ట్రెండింగ్లా ఉన్నాయి. మీరు చూడొచ్చు, జ్యోతి కాటన్లో సైజ్ XL XXL రెండు సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంటాయి. జ్యోతి కాటన్లో మీకు టూ బటన్స్ వచ్చేస్తుంది. ఇలా హెవీ క్వాలిటీలో ఇలా ఫిల్స్ కూడా వచ్చేస్తుంది. ఇలా డిజైన్స్ చూడొచ్చు మీరు, చాలా మంచి డిజైన్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 235 రూపీస్ పడుతుంది, 235 రూపాయల ప్రైస్ పడుతుంది. ఇది కూడా గుజ్రీ కాటన్లో ఉన్నాయి. గుజ్రీ కాటన్లో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. ఇది వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి జీపీఓ లేస్ వచ్చేసి, జీపీఓ లేస్ కూడా వచ్చేస్తుంది. ఇలా టూ బటన్స్ వస్తుంది చూడండి. సైడ్లో మీకు సైడ్ పాకెట్ వచ్చేసి చాలా మంచి లుక్ వస్తుంది చూడండి. సైడ్కి పాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇది ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఇది చూడొచ్చు మీరు, కలర్స్ డిజైన్స్ కలంకారీ డిజైన్ ఉన్నాయి. ఇది ఇంకా ప్రింట్స్ చాలా దొరికిపోతాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 240 రూపీస్ పడుతుంది, 240 రూపాయలు ఇది ప్రైస్ పడుతుంది. కలర్స్ మ్యాచింగ్ చూడొచ్చు, మంచి మంచి కలర్స్ తోని ఇది ఆర్టికల్ వచ్చేస్తుంది. ఇక చూడండి, ఇది బందేజ్ హెవీ బందేజ్ క్వాలిటీలో వచ్చేస్తుంది. ఇది ఆర్టికల్ బాక్స్ నెక్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా ప్లస్ ఇలా పాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇలా మిర్రర్ వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ ఉన్నాయి. హెవీ క్వాలిటీలో వచ్చేసి ఇది ఆర్టికల్ వస్తుంది. ఇది కలర్స్ మాత్రం చూడొచ్చు, చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ బందేజ్ క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ పడుతుంది 240 రూపీస్. కలర్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ ఆర్టికల్ ఉన్నాయి. ఇది ఇంకా సమ్మర్ సీజన్లో ఇది ఫుల్ ఫాస్ట్ సేలింగ్ ఐటమ్ ఉంటుంది. మీరు తీసుకోపోయి 150 200 రూపీస్ ప్రాఫిట్ పెట్టి, లాభం పెట్టి ప్రాఫిట్ పెట్టి మీరు అమ్మొచ్చు. ఇది ఆర్టికల్స్ చాలా మంచిగా ఉన్నాయి.
చూడండి, ఇది కూడా బందేజ్ క్వాలిటీలో మీకు ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది నెక్ మీద, ప్లస్ మిర్రర్ వర్క్ వచ్చేసి సైడ్లో పాకెట్ కూడా వచ్చేస్తుంది. మీకు చూడొచ్చు మీరు సైడ్లో ఎవ్రీ nighties కి పాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇది కాదు, ఇంకా చాలా ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో దొరికిపోతుంది. నా దగ్గర మీకు nighties కనీసం మీకు 500 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, 500 ప్యాటర్న్స్ అంటున్నాను నేను. ఇంకా దాంట్లో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేయండి. ఇది ప్రైజెస్ చాలా తక్కువ ప్రైజెస్కి nighties దొరికిపోతాయి. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్కి మీకు nighties దొరికిపోతుంది. ప్రైస్ మాత్రం జస్ట్ షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, 240 రూపీస్ ప్యూర్ కాటన్లా. నెక్స్ట్ ఆర్టికల్ చూపిస్తా చూడండి. హెవీ ప్రోషన్ క్వాలిటీలా మీకు నెక్ మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది చూడొచ్చు. ఇలా మీరు వర్క్ కూడా డిఫరెంట్ వర్క్ వచ్చేసి ఇలా మొత్తం జీపీఓ లేస్ వస్తుంది, పైపింగ్ వచ్చేస్తుంది, సైడ్కి పాకెట్ కూడా వచ్చేస్తుంది. చూడండి మీరు ప్రతి ఐటమ్కి nighties మీకు పాకెట్ వస్తుంది. మన దగ్గర షాప్లో మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇది చాలా తక్కువ ప్రైజెస్కి నైటీ దొరికిపోతుంది. ఇది ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్ ప్రైస్ జస్ట్ మీకు 250 రూపీస్ పడతాయి, 250 రూపాయలు. మళ్ళీ ఇంకా 3 పీస్ ఆర్టికల్స్ కూడా ఫ్యాన్సీ ఆర్టికల్స్ రెగ్యులర్ మీకు అమ్మేది ఆర్టికల్స్ మన దగ్గర ఆఫర్ ప్రైజెస్ దొరికిపోతాయి. ఒక్కసారి చూపిస్తాను నేను ఐటమ్స్, మీరు మన దగ్గర ఏమేమి ఐటమ్ దొరికిపోతాయి. వెస్టర్న్ టాప్స్ కూడా ఉన్నాయి, విత్ పాకెట్ వచ్చేసి చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఇది ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. ప్రతి బండల్ మీద రేట్ రాసి ఉంటాయి. ఇప్పుడు 235 రూపీస్ రాసి ఉన్నాయి, 50 రూపీస్ డిస్కౌంట్ ఉన్నాయి. ఇది ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. ఇది మన షాప్లో ఏదైనా ఐటమ్ తీసుకో మీరు, ప్రతి ఐటమ్లో మీకు 50 రూపీస్, 100 రూపీస్, 150 రూపీస్ డిస్కౌంట్ దొరికిపోతాయి. వన్ మోర్ బ్రాంచ్ ఓపెన్ అయింది మనది. ఇంకోటి బ్రాంచ్ చూపిస్తా, అక్కడ చూడండి రెడీమేడ్ ఆర్టికల్స్ ఉంటాయి అలా. ఇంకోటి చూడండి, మనది ఇంకోటి బ్రాంచ్ ఓపెన్ అయింది. చాలా మంచి ఆర్టికల్స్ దొరికిపోతాయి మేడం మీకు. 3 పీస్లా బూటిక్ స్టైల్లా మీకు మంచి మంచి ఆర్టికల్స్ దొరికిపోతాయి. రెడీమేడ్లా, రెడీమేడ్ పార్టీ వేర్ కాన్సెప్ట్లా కూడా కావాలంటే దొరికిపోతాయి. బూటిక్ స్టైల్లో కూడా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. సిల్క్లా మీకు హెవీ హ్యాండ్ వర్క్ వచ్చేసి రోమన్ సిల్క్ ఆర్టికల్ ఉన్నాయి. ఇంకా మీకు బనారస్లా మీకు మొత్తం వర్క్ వచ్చేసి ఇలా ఫ్యాన్సీ ఆర్టికల్స్ చాలా దొరికిపోతాయి. చాలా మంచి మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. ఇది కూడా వీడియో కావాలంటే కమెంట్ సెక్షన్లో వీడియోలో మీరు కమెంట్ చేయండి. ఎట్లాంటి ఐటమ్స్ కూడా మీకు కావాలంటే వీడియో దాన్ని కూడా సపరేట్ చేసేస్తా. ఇది చూడండి, మొత్తం మంచి మంచి ఆర్టికల్ ఆఫర్ ప్రైజెస్లా రెడీ రెగ్యులర్లా మీకు పార్టీ వేర్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. ఒక ఛత్ ఇంకా ఒకటే షాప్లో మీకు మొత్తం వెరైటీ దొరికిపోతాయి ఆఫర్ ప్రైజెస్లా. ఇలా కూడా మీకు పర్ పీస్ మీద 150, 100 రూపీస్ డిస్కౌంట్స్ ఉన్నాయి ఆర్టికల్స్లా. ఇది చూస్తున్నారు మీరు, ఏదైనా బండల్ మీద చేపెట్టండి మీరు 150, 100 రూపీస్ అట్లా డిస్కౌంట్ ఉన్నాయి. కొన్ని ఐటమ్ మీద 200 మీద 200 రూపీస్ కూడా ఓపెనింగ్ ఆఫర్లో డిస్కౌంట్ ఆఫర్ ఉన్నాయి. సో ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. ఆఫర్ ప్రైజెస్లో కావాలంటే ఓన్లీ ఇది 5 డేస్ ఆఫర్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకుని షాప్కి విజిట్ చేయండి. Single piece, single bundle, single bundle single piece గురించి ప్లీజ్ కాల్ చేయవద్దు. Thank you watching, be safe.